గైస్, ఇవాళ కార్తీక మాసం భోజనాలు. మా కింద ఉన్న ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసం భోజనాలు చేద్దామని మేమైతే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం. మా బిల్డింగ్లో ఉండే అందరూ ఇక్కడైతే డైరెక్ట్ పడుకుంటున్నారు. లే నాన్న లే, తినాలి మనం, కూర్చోవాలి కూర్చోవాలి. లే నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు సిద్ధు. ఏం తెస్తున్నావు? పెరుగు ప్యాకెటా? వ్లాగ్. హాయ్ చెప్పు. ఏంటి స్పెషల్ చెప్పండి ఇవాళ. కార్తీక పౌర్ణమి ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసం భోజనాలు. శ్రవంతక్క వస్తే కథం. స్పెషల్ వేడి వేడి అన్నం, టమాటో పచ్చడి, వంకాయ కర్రీ, బీరకాయ పప్పు, టమాటో అప్పడాలు, పెరుగు, ఉసిరికాయ పచ్చడి అండ్ చారు, అప్పడాలు, టమాటో అప్పడాలు, బీరకాయ పప్పు, గుత్తి వంకాయ.